శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది విన్నావంటే మూడో నిమిషంలో నువ్వు కోరుకున్నది నీ చేతిలో పెడతాను, సిద్ధంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు ఏమీ జరిగింది ఏమీ లేదని రాబోయే రోజులు ఎలా తట్టుకోవాలని ఆలోచించకుండా అక్కడే ఆగిపోతే ఎలా చెప్పు? నువ్వు చిక్కుకున్న సమస్యల నుంచి బయటకు రాకుండా అలా ఉంటే ఎలా బిడ్డా? నీ బ్రతుకు ఇంతే అని నువ్వు నిర్ణయించుకోవడానికి ఎవరు నువ్వు? నీకు అధికారం ఎక్కడ ఉంది? అసలు ఎవరు చెప్పారు బిడ్డా అసలు వచ్చిన కష్టం ఇలానే ఉండిపోతుందని? లేదు కదా. నేను చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు లెక్క చేయకుండా నీకైనది నువ్వు ఊహించుకుని ఎవరో చెప్పిన మాటలకి నువ్వు సుడిగుండంలో ఇరుక్కుని ఉన్నావు. అక్కడే నువ్వు పడి లేవలేక ఉన్నావు బిడ్డా. అలా చేస్తే ఎలా బిడ్డా? అక్కడి నుంచి నువ్వు బయటికి వస్తేనే కదా నీకు జీవితం అంటే ఏంటో తెలిసేది. నీ సాయి మాట మీద నమ్మకం నీకు ఇంతేనా? ఇది ఇట్లానే జరుగుతూ ఉంటుందని నీకు నువ్వు నిర్ణయం తీసుకుని ఉంటే ఒక కష్టం వచ్చినప్పుడు బాబా అని పిలిస్తే ఏం ప్రయోజనం ఉండదు బిడ్డా. నీ జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు చెప్పు తల్లి? నీ జీవితాన్ని నిర్ణయించేది నేను కదా. నీకు జీవితంలో ఏది కావాలో, ఏది ఇవ్వాలో, ఏమి జరగకూడదో, ఏమి జరగాలో మొత్తం కూడా నేనే నిర్ణయిస్తాను బిడ్డా. ఇన్ని రోజులు ఓపిగ్గా ఉన్నావు. నువ్వు పడ్డ కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా ఎలాగో కష్టపడి ఓపికతో తట్టుకున్నావు. అవన్నీ కూడా మర్చిపోవద్దు బిడ్డా. అవన్నీ జరిగిపోయినవి. నీ కష్టానికి తగ్గ ఫలితం ఇప్పుడు రాబోతుంది బిడ్డా.
నీ ఓపికకి, నీ నమ్మకానికి ప్రతిఫలంగా అందమైన జీవితం అనేది రంగురంగుల పూల వలె వికసించిపోతుంది. ఈ విషయం నువ్వు చూడాలి కదా, మనసు నిండా ఆనందించాలి కదా. ఇవన్నీ చూడకుండానే నిరుత్సాహపడిపోతున్నావు. వాళ్ళ వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో సమస్యలు దాటుకుంటూ వెళుతున్నారు. ఆ సమస్యలన్నీ ముగిసిపోతే కష్టమైన వెంటనే ఆనందం వస్తుంది. ఆ సమస్య తీరిపోతే సంతోషం ఉండవచ్చు. కనుక ఈ జీవితంలో ఈ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోయావు తల్లి? నువ్వు సత్యం మరవవచ్చా? అందరికీ ఉన్న జ్ఞానం ఈ సాయి బిడ్డకు లేదా చెప్పు? నువ్వు మాత్రం కష్టాల్లో మునిగిపోతున్నావు. వెనుక జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ముందు జరగబోయే సంతోషాలన్నీ కూడా మర్చిపోతున్నావు బిడ్డా. జీవితంలో కష్టాలకు మాత్రమే పరిమితమని నీకు నువ్వే ఊహించుకోవద్దు. ఈ సమస్యలు చూసా బిడ్డా నువ్వు కష్టపడేవి. ఈ సమస్యలు వచ్చినా నిన్ను ఏమీ చేయలేవు, నిన్ను కదపనే కదపలేవు బిడ్డా. నీ జీవితం ముగిసిపోయిందని నీకు నువ్వు నిర్ణయించుకోవద్దు బిడ్డా. విజయం సాధించినప్పుడు నీ కన్న తండ్రికి, కన్న తల్లికే కదా గర్వంగా ఉంటుంది చెప్పు. నేను నీ సాయి తండ్రిని, నీ తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి నాకు గర్వంగా ఉందమ్మా. నువ్వు కోరుకున్న కోరికలు, నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది సాధించే తీరుతావు. ఇవన్నీ చూసి నీ మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది బిడ్డా. అది చూసి నా మనసు కూడా ఆనందిస్తుంది. అప్పుడు నువ్వు, బాబా చూసావా, మీ ఆశీర్వాదంతో నేను అన్నీ కూడా సాధించాలని గర్వంగా చెప్పుకుంటూ ఉంటావు. ఆ కాలం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డా. నీ మాటల కోసం నేను ఎల్లప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉంటాను. నీ సంతోషకరమైనటువంటి మాటలు నా దగ్గర పంచుకుంటావు కదా బిడ్డా. ఆ కాలం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. కాబట్టి నీకు రాబోయే కాలమంతా కూడా మంచి కాలం. అస్సలు దిగులు పడొద్దు బిడ్డా. ఎప్పుడు కూడా నీ సాయిబాబా మాట తప్పడు. మీ సాయి ఉన్నంత వరకు నీకు దిగులు వద్దు. నీకు ఎల్లప్పుడూ కూడా న్యాయం జరిగేలా చేస్తాను బిడ్డా. నీకు రాసిపెట్టి ఉన్నదంతా కూడా నీ చెంతకు చేరుతుంది. నీకు చేరవేసే బాధ్యత కూడా నాదే. ఆలస్యమయ్యిందని నువ్వు ఎప్పుడూ కూడా కంగారు పడవద్దు. ఏది జరిగినా అది మన మంచి కొరకే అనుకో బిడ్డా. అది ముందుగా రావడం వల్ల అది నీకు మంచిది కాదని గుర్తుపెట్టుకో. నీకైనా మంచి నీకు చేరేందుకు నీకు చాలా దగ్గరలోనే ఉంది బిడ్డా. రాసిపెట్టి ఉన్నదంతా కూడా నీకు ఇచ్చేందుకు నేను సిద్ధం చేశాను. అయినా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీలో ఎవరికైనా రావాల్సింది ఏదైతే ఉందో తప్పకుండా అది అందించే తీరుతాను. అది మంచి ఫలితమైనా కావచ్చు, చెడు ఫలితమైనా కావచ్చు, వారు అనుభవించి తీరాల్సిందే బిడ్డా. తప్పును తప్పించుకునేందుకు అస్సలు కుదరదు. అందుకే కదా నువ్వు ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చావు. మరి చెడు ఫలితాలు ఇచ్చినప్పుడు మంచి ఫలితాలను కూడా ఇవ్వాలి కదా బిడ్డా. అందుకే మంచి ఫలితాలను ఇప్పుడు ఇస్తున్నాను. నీ భవిష్యత్తు ముందు ముందు చాలా మంచిగా ఉంటుంది బిడ్డా. జీవితం అన్నాక మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవడం, చెడు జరిగినప్పుడు బాధతో కృంగిపోవడం అస్సలు చేయొద్దు బిడ్డా.
వెలుగు చీకటి ఇవి సర్వసాధారణమని గుర్తుంచుకోవాలి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తూ నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడు కూడా భయపడకుండా ఉండు. నన్ను నమ్ముకున్నావు కదా, నీకంతా మంచి జరుగుతుంది. నన్ను నమ్ము బిడ్డ. ఎప్పుడూ కూడా నీ కష్టాలను చూసి భయపడకూడదు. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీ అవసరానికి ధనం చేరేలాగా నేను అన్నీ కూడా సిద్ధం చేసి ఉంచాను బిడ్డ. అలాగే ఇప్పటి వరకు నువ్వు కోరుకున్న దానికంటే ఎన్నో రెట్ల ధనం నీకు అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీ ఇంటికి ధనాన్ని లోటు అనేది ఉండదు. అలాగే ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న అన్ని బాధలు తొలగిపోయి, ముఖ్యంగా అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది నీకు చేకూరుతుంది బిడ్డ. ఇక నుంచి నువ్వు కోరుకున్నవి ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. నీకు ఎంతో మహత్తరమైన శక్తి ఉంది బిడ్డ. అందుకని అష్ట కష్టాలు పడుతున్నా ఈ విషయాన్ని నీకు తెలియపరిచేందుకు నీ ముందుకు నేను వచ్చాను బిడ్డ. ఒక్క చిన్న పని నేను చెప్తాను, నువ్వు చేస్తావా తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా అన్నం వండుకుంటూ ఉంటావు కదమ్మా. అలా వండుకునేటప్పుడు కాస్త పిడికిడన్న బియ్యాన్ని పక్కన తీసి ప్రతిరోజు కూడా ఉంచు బిడ్డ. అలా ఒక నెల రోజులకి ఒక రెండు మూడు కేజీల వరకు అవుతాయి కదా తల్లి. ఆ బియ్యాన్ని నువ్వు ఎవరికైనా లేని వారికి దానం చెయ్యు. అంటే గుడి బయటన భిక్షాటన చేసుకునే వారికైనా లేదంటే పేదవారికైనా ఆ బియ్యాన్ని నువ్వు దానం చేయి బిడ్డ. నువ్వు ఈ చిన్న పరిహారం కనుక నువ్వు చేసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. ఇదొక్క విషయాన్ని గుర్తించుకుని నీ సాయి కోసం ఈ చిన్న పని చేయి బిడ్డ. నువ్వు ఏమీ ఎక్కువగా చేయనవసరం లేదు. కాస్తంత మీకంటూ కొంచెం బియ్యాన్ని నువ్వు ప్రతిరోజు కూడా నువ్వు వండుకుంటావు కదా, ఆ వండుకునే దానిలోనే ఒక పిడికెడు బియ్యాన్ని తీసి ఒక సంచిలో కానీ ఒక కవర్లో కానీ వెయ్యి తల్లి. ఆ బియ్యాన్ని ఒక నెల రోజులకి ఒక కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు ఎన్ని బియ్యం అవుతాయో అన్ని బియ్యాన్ని నువ్వు ఎవరికైనా సరే ఆకలితో ఉన్న వారికి దానం చేస్తే మీ పిల్లలకి మీకు ఎటువంటి కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. పుణ్యఫలం అనేది చేకూరుతుంది. ఇది నీ సాయి తండ్రిగా నీ మంచి కోరి నీ మేలు కోరి చెప్తున్నటువంటి మాట బిడ్డ. తప్పకుండా నువ్వు ఇది చేస్తావని నేను అనుకుంటున్నాను బిడ్డ. నీకు ఇంకొక ముఖ్యమైన సూచన ఇస్తున్నాను. నువ్వు ఇతరుల్ని చాలా గుడ్డిగా నమ్ముతున్నావు. అలా గుడ్డిగా నమ్మడం వల్ల ఎంత ప్రమాదకరమవుతుందో తెలుసా బిడ్డ? అందరూ మన వాళ్ళే, అందరూ మన మంచి కోరే వాళ్ళే అనుకోవడం పొరపాటు అవుతుంది బిడ్డ. నువ్వు ఎంతవరకు ఆ పొరపాటు చేసుకుంటూ వచ్చావు కనుక ఇప్పటి నుంచి ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారనే వాస్తవాన్ని గ్రహించు. జాగ్రత్త పడతావని నీకు నా సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. అందుకే ప్రతి ఒక్కరితో కూడా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి నీ జీవితాన్ని నువ్వు సుఖమయం చేసుకో బిడ్డ. ప్రమాదంలో అస్సలు పడవద్దు.
జాగ్రత్తగా గుర్తించుకో ఈ సాయి తండ్రి మాటలన్నీ కూడా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.